Welcome to జనం కోసం J five TV. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవంలో పాల్గొన్న నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లురవి, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి. నేడు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో నీ కల్వకుర్తి నియోజకవర్గం వెలిజాల గ్రామంలో ఘనంగా నిర్వహించిన శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవంలో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లురవి, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రత్యేకతల్లో ఆలయ ప్రత్యేక పూజల్లో నాయకులు గ్రామాభివృద్ధి మరియు ప్రజా సంక్షేమమే తన రాజకీయ లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రజలతో నేరుగా మమేకమవుతూ వారి సమస్యలు తెలుసుకోవడం కాంగ్రెస్ పార్టీ ప్రజాసేవ రాజకీయానికి నిదర్శనంగా నిలిచింది. భక్తితో పాటు ప్రజల పట్ల బాధ్యతని చాటుకుంటూ ముందుకు సాగుతున్న నాయకుల కార్యక్రమం గ్రామ ప్రజల మన్ననల్ని పొందింది.
నేను సెలవు తీసుకుంటున్నాను. భవిష్యత్తులో మన ఎండోమెంట్స్ మినిస్టర్ దగ్గర నుంచి కూడా ఈ దేవాలయానికి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు కావలసిన నిధుల కోసం మీ పార్లమెంటు సభ్యుడిగా నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మాటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మీ నృసింహ భగవానకి. గట్టి ఒకసారి చప్పట్లు కొట్టాలి. ప్రయత్నం సఫలీకృతం కావాలంటే మీ చప్పట్లే ముఖ్యం. గట్టిగా చప్పట్లు.
కోరుకుంటున్నాను. తల్లిదండ్రుల్ని గౌరవించడం, భార్యని గౌరవించడం, అన్నదమ్ముల్ని గౌరవించడం, ప్రజల్ని అత్యంత గౌరవంగా గౌరవించి వారి మంచి చెడులు చూడాలనేది మన ఈ దేవుళ్ళ ద్వారానే మనకి తెలిసింది. రాముడు గాని నరసింహస్వామి గాని వీళ్ళందరూ కూడా ఈ ప్రజల్ని ముఖ్యంగా మనం బాగా గౌరవించి వారికి సేవ చేయాలనే కార్యక్రమం కూడా ఈ కళ్యాణం ఏ రకంగా అయితే మనందరికి అందించారో ఆ ప్రజల్ని గౌరవించాలనే దాన్ని కూడా మనకందరికి అందించారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాసమూర్తి గారికి ఒక మాట చెప్తున్నాను. పోయినసారి జూపల్లి కృష్ణారావు గారు మన మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు టూరిజం తరఫున ఈ క్షేత్ర అభివృద్ధి కోసం కొంత నిధులు విడుదల చేస్తారని చెప్పారు. కొన్ని కారణాల వల్ల అవి ఇంతవరకు ఇంకా విడుదల కాలేదు. రేపు కాక ఎల్లుండి నేను వారిని వనపర్తిలో కానీ నాగర్ కర్నూలులో కలుసుకోపోతుంటున్నాను. ఆ నిధుల్ని విడుదల చేసి దీన్ని ఇంకా పెద్ద ఎత్తున సౌకర్యవంతంగా చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ శ్రీనివాసమూర్తి గారు వారితో పాటు మేమందరం, నేను కానీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ అందరం కూడా కలిసికట్టుగా దైవ కార్యాన్ని విజయవంతంగా చేయడానికి పనిచేస్తామని మాటిస్తూ ఈ కార్యక్రమానికి మా ఇంటి వరకు వచ్చి నన్ను ఇక్కడికి రావాలని ఆహ్వానించినటువంటి మరి పూజారులకి, ఈ కమిటీ చైర్మన్ కి, వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలన్నా ఇప్పుడే నేను మన శ్రీనివాసమూర్తి గారికి, చైర్మన్, ఈ టెంపుల్ చైర్మన్.